Hi hello welcome back to our channel. ఇవాళ రెసిపీ చాలా టేస్టీ టేస్టీగా బిర్యానీ ఈ తీరులో చేసుకుంటే చాలా రుచికరంగా ఉంటుందండి. రుచితో పాటు అలసిపోతాం కదండి. చాలామంది బిర్యానీ చేయాలంటే అలసటగా ఫీల్ అవుతారండి. కానీ నేను చేయబోయే మెథడ్లో ఓసారి చేసి చూడండి, చాలా సింపుల్గా క్విక్గా అయిపోతుంది. రుచి అయితే భలేగా ఉంటుందండి. ముందుగా స్టవ్ పైన ఎసరు పెట్టుకోవాలండి. రైస్ ముందుగానే బాయిల్ చేసుకోవాలి. అందులో ఓల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని ఎసరు బాగా మరుగుతున్నప్పుడు బిర్యానీ రైస్ అనేది ఓ 3 టైమ్స్ వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టి ఉంచుకున్న బిర్యానీ రైస్ని ఇప్పుడు ఎసరులో వేసేసుకోవాలండి. మనకి ఈ రైస్ అనేది ఒక హాఫ్ భాగం వరకు ఉడికితే సరిపోతుందండి. మిగిలిన హాఫ్ భాగం అనేది మనం చికెన్లో ఉడికించుకుంటామండి. చూడండి, పలుకు అనేది ఉండాలండి లోపల అనేది. ఇలా ఉడికిపోయిన రైస్ని వడపోత గిన్నెలో వడకట్టేసి పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ యాడ్ చేసుకొని ఓ 3 ఉల్లిపాయలు తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయలు ఖచ్చితంగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చూడండి, చక్కగా ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఓల్ గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. ఒక 2 బిర్యానీ ఆకులు యాడ్ చేసుకొని మరొక్కసారి కలుపుకోవాలండి. ఇలా కలిసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఓ రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకొని కాస్త పుదీనాకు యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా కాస్త కొత్తిమీర, 2 పచ్చిమిర్చి చీలికలు యాడ్ చేసుకుని మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలుపుకోవాలండి. ఇలా కలియబెట్టుకున్నాక వాష్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. ఈ ప్రాసెస్ మొత్తం చాలా డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ ప్రాసెస్లో ఓసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. మనం రైస్ ఉడికించుకునేటప్పుడు కూడా సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇప్పుడు చికెన్ చేసేటప్పుడు కాస్త చూసి యాడ్ చేసుకోండి. మీరు చేసే క్వాంటిటీని బట్టి సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. చక్కగా చికెన్ అనేది ఇలా మగ్గుతున్నప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేయటం వల్ల మనకి చికెన్లో నుంచి నీసు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ యాడ్ చేసుకొని చక్కగా చికెన్లోని వాటర్ ఇనికిపోయే వరకు బాగా వేపుకోవాలండి. మూత పెట్టేసి హై ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే తొందరగా మగ్గిపోతుందండి. చూడండి, చక్కగా ఇందులోని వాటర్ మొత్తం ఇంకిపోయిందండి. మనకి చికెన్ మగ్గేటప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుంది కదండి. ఆ వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి. చక్కగా వేగిపోయిన తర్వాత మన స్పైసీకి తగినంత కారం యాడ్ చేసుకోవాలండి. అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. చక్కగా మరొక్కసారి మొత్తం మిశ్రమాన్ని కలియబెట్టేసుకోవాలి. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మామూలుగా మనం దమ్ బిర్యానీ చేసేటప్పుడు చికెన్ పచ్చిదే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటాం కదండి. కానీ నేను చేసే ప్రాసెస్లో ఓసారి చూడండి, టేస్ట్ భలేగా ఉంటుందండి. చక్కగా ఇలా మగ్గిపోయిన తర్వాత మరికొద్దిగా పుదీనాకు యాడ్ చేసుకోవాలండి. ఈ పుదీనాకు అనేది ఒకేసారిగా వేయకుండా మధ్య మధ్యలో కాస్త యాడ్ చేసుకుంటూ వేపుకున్నామంటే ఈ పుదీనాకు ఫ్లేవర్తో చికెన్ అనేది భలే రుచిగా ఉంటుందండి. చక్కగా ఇలా వేగిపోయిన తర్వాత చిలికి పెట్టుకున్న పెరుగుని ఒక హాఫ్ లీటర్ వరకు యాడ్ చేసుకోవాలండి. పెరుగు యాడ్ చేసేటప్పుడు పూర్తిగా స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పెరుగు యాడ్ చేసుకోవాలండి, లేకపోతే పెరుగు అనేది ఇరిగిపోతుందండి. చక్కగా పూర్తిగా స్టవ్ కట్టేసిన తరువాత పెరుగు యాడ్ చేసుకొని ఓసారి బాగా మిక్స్ చేసుకోవాలండి ఆ వేడి మీదనే. ఇప్పుడు కొద్దిగా వేరే బౌల్లోకి తీసుకొని మనం ముందుగా రైస్ ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ రైస్ని ఒక హాఫ్ భాగం వరకు చికెన్ పైన వేసుకోవాలండి. ఇప్పుడు మిగిలిన సగం భాగం చికెన్ అనేది మనం పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ చికెన్ కూడా ఇప్పుడు ఈ రైస్ పైన యాడ్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా యాడ్ చేసుకున్న తర్వాత మిగిలిన రైస్ కూడా దీనిపైన వేసేసుకోవాలండి. పొరలు పొరలుగా రైస్ మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా పుదీనాకు పైన యాడ్ చేసుకోవాలండి. మనకి ఫ్రైడ్ ఆనియన్ అనేది మనం కర్రీ చేసేటప్పుడే యాడ్ చేసేసుకున్నామండి, మళ్ళీ ఇప్పుడు యాడ్ చేయని అవసరం లేదు. ఇప్పుడు నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలండి. పైన నెయ్యి కాస్త ఎక్కువగానే యాడ్ చేసుకోవాలండి, అప్పుడే మనకి బిర్యానీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఫుడ్ కలర్ అనేది కాస్త యాడ్ చేసుకోవాలండి. ఫుడ్ కలర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చండి, పూర్తిగా మీ ఆప్షనల్ అండి. చక్కగా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ అనేది ప్రీ హీట్ చేసుకో ఉండాలండి. హీట్ చేసుకున్న ప్యాన్ పైన రైస్ బౌల్ పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకున్నామంటే ఎంతో రుచికరమైన స్పెషల్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి. ఈ టేస్టీ టేస్టీ బిర్యానీ టేస్ట్ చూడాలంటే మరి మీరు కూడా చేసుకోవాలి కదండి. మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏ రెసిపీ అయినా అర్థమవుతుందండి. బిర్యానీ చూస్తుంటేనే తినాలి అనిపిస్తుంది కదండి, మరెందుకు ఆలస్యం, ఈ రుచికరమైన బిర్యానీ మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.